Audio Jungle.
ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయానికి కృష్ణా జిల్లా ఎస్పీ are Gangadhar Rao గారు ఐపీఎస్ గారు ఉత్తర్వు ఉత్తర్వుల మేరకు ఆ, మన చల్లపల్లి పోలీసులు మరియు నా నా సమక్షంలోని ఒక స్పెషల్ టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఇది లాటరీస్ అంటే సింగిల్ నెంబర్ అని పిలుస్తారు. ఇక్కడ సింగిల్ నెంబర్ గేమ్కి సంబంధించి ఒక రైడ్ చేయడం జరిగింది. దీనిలో మనకి సుమారు ఇరవై మంది ఇరవై మంది వరకు ముద్దాయిలు ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా A one Pasupuleti Leela Prasad, A two Mohammed Mastan, ఇతన్ని చిన్నబాబు అని కూడా పిలుస్తారు, A three Muchu Rama Subbarao, A four Pathan, A five Mendu Veerababu, A six Kumbha Nagamalleswararao alias Chamru అనే వాళ్ళని మెయిన్ ముద్దాయిలుగా జడ్జి చేయడం జరిగింది. ఈ ఆరుగురికి కూడా ప్రీవియస్ కేస్ క్రైమ్ హిస్టరీ ఉంది మన పోలీస్ స్టేషన్లోనే. అలాగే వి- వివిధ పోలీస్ స్టేషన్స్లో కూడా వీళ్ళ మీద డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉండడం జరిగింది. వీళ్ళు చేసిన మేజర్ యాక్ట్ ఏంటంటే లాటరీస్ లాటరీ గేమింగ్ యాక్ట్ నిమిత్తం వీళ్ళు ఒక రూపాయికి అరవై రూపాయలు లాభం వస్తుంది అన్నట్టు చూపించి రోజు ప- రోజు కూలి పనులకు వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని ఆశ చూపించి వీళ్ళందరినీ అప్పుల పాలు చేసి రోడ్డున వీళ్ళ కుటుంబాలను రోడ్డు మీద పడేయడం జరిగింది, చాలా కుటుంబాలని. ఇది లాటరీస్ యాక్ట్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిషేధింపబడిన చట్టం అన్నమాట. సో వీళ్ళు దీని మీద ఇల్లీగల్గా నడిపిస్తున్నారు కాబట్టి వీళ్ళని ఈ యాక్ట్ కింద నమోదు చేయడం జరిగింది. అలాగే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా గుర్తించడం జరిగింది. దీన్ని మనం క్రైమ్ నెంబర్ నూట నలభై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద నిన్న ఉదయం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే ఈ- ఈ ఆరుగురిని క్రైమ్ హిస్టరీ ఉన్నందువలన ఈ ఆరుగురిని వాళ్ళ మోబా కోర్టులో రిమాండ్కి ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాగే ఈ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళని ఇంకా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని కూడా ఇందులో యాడ్ చేస్తాము, వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తాము. ఇలా ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది, ఇది ఆర్గనైజ్ క్రైమ్గా ఇంకా కంటిన్యూ అవుతుంది అని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అవసరమైతే వీళ్ళపైన PD యాక్ట్ నమోదు చేసి వీళ్ళని నగర బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. Thanks.